చేసుకుని ఉండండి మీరు.
హ్మ్.
ఆయనే మీకు టైంకి చెప్తాడు మీ నోటీస్కి రావడం. ఇవాళ మీకు ఈ టైంకి చెప్పాడు, చెప్పిన దాన్ని మీరు సద్వినియోగం చేసుకోవట్లేదు.
హ్మ్.
నా దృష్టిలో అయితే గుడి అనేటటువంటిది ఒక ఉపాధి, ఉద్యోగ, ధార్మిక అన్నిటికీ ముడిపడి ఉన్నది.
హ్మ్.
ఇప్పుడు ఆ గుడి కనుక నిజమైన బాధ్యతతో వీళ్ళు చేస్తే, నిజమైన ట్రస్ట్ బోర్డులుగా వీళ్ళు బిహేవ్ చేయదలుచుకుంటే, నేను చెప్పినట్టు 1,00,000 ఆవులు కొంటే 1,00,000 ఆవుల్ని 1000 2000 చొప్పున ఎన్ని షెడ్లు వేయచ్చు, ఎంత పెద్ద ల్యాండ్ గోశాల అవుతుంది, ప్రపంచంలో ఎవడున్నా అక్కడికి వస్తాడు అప్పుడు.
హ్మ్. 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 హ్మ్.
దాని చుట్టూ గార్డెన్స్ లాగా పెంచి ఇది చేస్తుంటే ఎంత అపీరెన్స్ ఉంటుంది.
అవును.
అలా వచ్చిన వాళ్ళకి తినటానికి ఉండటానికి ఇదంతా ఉపాధి ఉంటే ఎట్లుంటుంది అక్కడ.
హ్మ్.
దాంతోపాటు నేను చెప్పినట్టు వాటిలో నుంచి వచ్చినటువంటి ఇవన్నీ దానికి కావాల్సినటువంటి ఆ దాణ అవి పంట వీళ్ళే పండించుకుంటే ఎంత చిత్తూరు జిల్లా వాటి రైతులందరూ బాగుపడతారు కదా, అలాగే పక్కన రైతులు కూడా బాగుపడతారు కదా.
హ్మ్. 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 అవును. హ్మ్.
ఇది ఎందుకు ఆలోచించరు? మనం జీవితంలో మనకు భగవంతుడు ఇచ్చాడు అవకాశం.
అవును.
మనం రేపు పొద్దున్న చచ్చిన తర్వాత వైకుంఠానికి వెళ్దాం అనుకుంటే ఇట్లా చేస్తే వైకుంఠానికి పిలుస్తాడని ఎందుకు అనుకోము?
హ్మ్. అదే కదా! హ్మ్. అవును.
అదేదో జన్నతికి పోవడానికి ఎవరినో చంపినట్టు.
ఆ! అది మళ్ళీ హ్మ్.
మనం ఇక్కడ పుణ్యం, నీకు పుణ్యం చేసే అవకాశం ఇస్తే అది వినియోగించుకోకుండా దాంట్లో రాజకీయాలు మాట్లాడుకుంటా.
అవును. కానీ ఒకటిలేండి, వస్తున్న మార్పులు టీటీడీలో ఇంకా చాలా రావాలి ఈ విషయంలో. కూటమి ప్రభుత్వం ఈ నెలలో సిఐఐ సదస్సు మీద చాలా హోప్సే పెట్టుకుంది ఒక రకంగా. చాలా వర్కౌట్ కూడా చేశారు లోకేష్ గారు కానీ బాబు గారు కానీ.